తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్ నుంచి వచన విభాగం నుండి మూడవ లెసన్ అయిన మన గ్రామ నామాలు డాక్టర్ కపిలాయి లింగమూర్తి గారు రచించారు. ఈయన మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మహబూబ్నగర్ జిల్లాలోని బల్మూరి మండలం జినుకుంట గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు మాణిక్యమ్మ, వెంకటాచలం. కపిలాయి లింగమూర్తి గారు తన మేనమామ అయిన చేవూరు పెద్ద లక్ష్మయ్య గారి వద్ద కులవృత్తితో పాటు సాహిత్య విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు జాతీయోన్నత కళాశాల నాగర్ కర్నూల్లో ఉపాధ్యాయునిగా, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు పల్లె ఓరియంటల్ కళాశాలలో ఉపన్యాసకునిగా పనిచేశారు. డాక్టర్ కపిలాయి లింగమూర్తి గారి రచనలు పండరీనాథ శతకం, అరణ్య శతకం లాంటి ఎన్నో శతకాలను రచించారు. వందకు పైగా గ్రంథాలను రచించారు. తెలుగు విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. తెలంగాణ రాష్ట్ర ద్వితీయ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి విశిష్ట పురస్కారాన్ని అందుకున్నాడు. ఇంకా ఎన్నో సత్కారాలను, పురస్కారాలను పొందాడు. కపిలాయి లింగమూర్తి గారు ఎందరో విద్యార్థులను కవులుగా, రచయితలుగా తీర్చిదిద్దాడు. పాఠ్యభాగ ఉద్దేశం: శాతవాహనులు, చాళుక్యులు, కాకతీయులు రాజవంశాల మీద, వారి పరిపాలన మీద ఉన్న దృష్టి స్థానిక చరిత్రల మీద కానీ, స్థానిక పరిస్థితుల మీద కానీ మనకి అవగాహన ఉండదు. గ్రామ నామాలను, గ్రామ చరిత్రలను పరిశోధించి అధ్యయనం చేస్తే మనకు ఎన్నో సామాజిక చారిత్రక అంశాలు తెలుస్తాయి. నేటి కాలం యువ పరిశోధకులు ఈ అంశంపై దృష్టి పెడితే తెలంగాణ సమగ్ర చరిత్ర అతి త్వరలో ఆవిష్కరించబడుతుందని కపిలాయి లింగమూర్తి గారి ఆకాంక్ష. తనలోని చైతన్యాన్ని ఈ తరం పరిశోధకులకు స్ఫూర్తిగా అందించాలనే ఉద్దేశంతో ఈ పాఠ్యపుస్తకాన్ని రచించారు. పాఠ్యభాగ సారాంశం: మానవ నాగరికత ప్రారంభమయ్యే ఆది మానవుల కాలంలో తల్లి, తండ్రి, పరివారమందరూ కలిసి ఒకే చోట గుడిసెలు వేసుకొని నివసించేవారు. ఆ సమయమే మొదట గ్రామంగా ఉండేది. అప్పుడు ఉన్న వ్యక్తులు పేర్లు కూడా ఇప్పటి వలె ఉండేవి కాదు. పొట్టోడు, పొడుగోడు, సన్నోడు అనే పేర్లతో పిలుచుకునేవారు. అప్పట్లో జనారణ్యం బదులు వనారణ్యమనే ఉండేది. కాబట్టి ఆనాటి ఈ గుంపులు తమకు కావలసిన స్థలం దొరికితే ఆ ప్రాంతంలోనే గుడిసెలు వేసుకొని అక్కడి స్థల విశేషాన్ని బట్టి ఆ ప్రాంతానికి పేరు నిర్ణయించేవారు. చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాన్ని నేరేళ్ళు, తంగేళ్ళు అని, రాళ్ళు ఉన్న ప్రదేశమైనప్పుడు ఆ ప్రాంతాన్ని అదిరాల, ముక్కరాల అని, జలాశయాలు ఎక్కువ ఉన్నప్పుడు మద్దిమడుగు, ముసలి మడుగు అని, జంతువుల సంచారాలను బట్టి ఉడుతల, ఎదుల, ఆ ప్రాంతంలో తిరిగే జంతువులను ఏమి ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతానికి ఆ పేరు పెట్టడం. తమ పక్కన ఉన్నవారు వారి గురించి అడిగినప్పుడు మేము ఫలానా తంగెళ్ళ వద్ద లేదా ఉడుముల వద్ద కానీ తమ ఆచూకీ చెప్పేవారు. తర్వాత కాలంలో ఈ పేర్లకే ప్రకృతి ప్రత్యయాలు చేరి ఊరు, వాడ, పల్లె అనే సంపూర్ణ రూపాన్ని పొందినవి. గ్రామ నామాలు తెలుసుకోవడం కంటే సంపూర్ణమైన ప్రకృతి అధ్యయనం ఏమి తెలుస్తుంది? ఒకే ఇంటి పేరు కలిగిన వారు ఇప్పుడు వేరు వేరు గ్రామంలో ఉన్నప్పటికీ వారంతా ఒకే కుదురు నుండి చీలిపోయిన వారిగా గుర్తించాలి. గ్రామ నామాలు పరిశీలన చేసే దశ భూగోళిక విషయాలను అనేకం తెలుస్తాయి. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కొన్ని గ్రామాలు పంటలకు, కొన్ని గ్రామాలు విద్యావంతులకు, కొన్ని గ్రామాలు కళాశాలకు, ఇలా ఆ గ్రామాలకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మహబూబ్నగర్ జిల్లాలోని మూడు వేల ఒక వంద డెబ్బై ఐదు గ్రామాలు నామాలను విశ్లేషిస్తే వృక్షవాచకాలు పన్నెండు పర్సెంట్, స్థల వాచకాలు పన్నెండు పర్సెంట్, గిరిశిల వాచకాలు టూ పాయింట్ నైన్ పర్సెంట్, దేవతా వాచకాలు ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, జాతి వాచకాలు ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్, పశుపక్షకాలు టూ పాయింట్ నైన్ పర్సెంట్, జలవాచకాలు one point twenty six percent ఉన్నాయి. వీటిని విశ్లేషణ చేస్తే ఈ జిల్లాలో పన్నెండు పర్సెంట్ అరణ్యం ఉందని తెలుస్తుంది. కానీ ఇక్కడ అరణ్యాలు మేఘాలను ఆకర్షించి వర్షం కురిసింపజేసేంత గొప్పవి కావని తెలియడం ద్వారా ఈ ప్రాంతంలో వర్షపాతం తక్కువ ఉందని తెలుస్తుంది. వర్షం లేవు కాబట్టి కరువు ఉంటుంది. ఇలా గ్రామ నామాలను అధ్యయనం చేసేయడం ద్వారా ఇలాంటి ఎన్నో విషయాలు తెలుస్తాయి. తెలిసిన విషయాల ద్వారా పరిష్కారాలను అన్వేషిస్తే అవకాశాలు లభిస్తాయి. నాగర్ కర్నూల్ తాలూకాలో ఒక వంద ముప్పై ఆరు గ్రామాలకు వృక్షవాచకాలు పన్నెండు, శిలావాచకాలు ఎనిమిది, జలవాచకాలు ఎనిమిది ప్రత్యేకమే. దీన్ని బట్టి ఈ ప్రాంతం నేల గూడు భూమి అని తెలుస్తుంది. చెట్లు చేమలు లేవు. చెట్లు లేవు అంటే జలం ఉండదు. చెట్లు లేకపోతే పక్షులు ఉండవు. పక్షులు లేకపోతే పంటలకు రక్షణ ఉండదు. పక్షులు పంటలకు హాని చేసే పురుగులను తిని పంటను కాపాడుతాయి. అందుకే పక్షులు లేకుంటే పంట పొలాలు కూడా సరిగ్గా ఉండవు. తెలంగాణలో అపూర్ణమైన వృక్ష సంపద, మూలికల సంపద ఉంది. ఆ రోజుల్లో చెరువు వెనక తోటకూర పెరిగితే ఆ పేరే క్రమంగా తోడుకుర్తి అనే గ్రామం ఈ శాఖలో నుంచి వచ్చిన వెంపల్లి వానలు ఉన్న ప్రాంతానికి వెంపల్లి అని, చింత చెట్లు ఉన్న గ్రామం రెజ్జిత అని, నల్లమద్ది ఈ పేరు మారిపోయి రేమద్ది అని, జిల్లేడు ఈ పేరు మారి మిడిజిల్లా అని, వెలంగ పేరు మారి ములువెలుగు లేదా వెల్లికిచిల్ల అని గ్రామాలు ఏర్పడినాయి. ఈ విధంగా గ్రామ నామ గ్రామ నామాధ్యయనం వల్ల ఇలాంటి ప్రకృతి పరమైన అంశాలు, భాష విషయాలు తెలుస్తాయి. తెలంగాణ ప్రాంతాన్ని ఒకప్పుడు పశ్చిమ చాళుక్యులు పరిపాలించేవారు. వారు కన్నడ ప్రాంతానికి చెందినవారు. అందువల్ల కొన్ని గ్రామాల పైన కన్నడ భాష ప్రభావం ఉంది. మొగిలిగిద్ద, దామరగిద్ద అనే కన్నడ భాష వచనం. ఈ పదానికి కుంట అని అర్థం. మన తెలుగు భాషలో మొలుకుంట, దామరకుంట అని పిలవాలి. ఒకప్పుడు చిక్కటి పాలకు ప్రసిద్ధి. ఈ పాలల్లో చింతగింజ వేసినా మునిగేది కాదట. కానీ ఇప్పుడు ఆవగింజలు కూడా మునుగుతున్నాయి. పాలు ఎక్కువగా దొరికే ప్రాంతం కాబట్టి పాలమూరు. పాలమూరు జిల్లా కావడానికి ముందు నాగర్ కర్నూల్ జిల్లాగా మా ఉండేది. ఇది రెండు గ్రామాల సమాహారం. నాగన్, కదన్ అనే సోదరులు ఈ గ్రామాలను స్థాపించారు. నాగన్న పెద్దవాడు. వ్యవ వ్యవహారం అంతా అతనే నడిపేవాడు. కందనొల్లు, నాగనొల్లు అని పిలిచేవారు. ఈ గ్రామం జిల్లా స్థాయికి ఎదిగినప్పుడు నాగ నాగనొల్లు కాస్త నాగర్ కర్నూలుగా ప్రభుత్వం మార్చింది. ఆ కాలంలో ఈ గ్రామానికి చిన్న కందనొల్లు అని మరో పేరు ఉండేది. కర్నూలును పెద్ద కందనొల్లు అని మార్చేవారు. ఈ అధ్యయనం ద్వారా గ్రామాలకు ఆ పేర్లు ఏ విధంగా ఏర్పడి ఉంటాయో కపిలాయి లింగమూర్తి గారు మనకు వివరించారు. మీకు గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.